Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. ఇక్కడ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, ఆంధ్ర సైడ్ ప్రొద్దుటూరు. మా అక్క కూతురుది నామకరణం ఉంటే ఫిఫ్త్ మంత్లో ఫంక్షన్ చేస్తున్నారు అనేసి నేను ఇక్కడికి వచ్చాను. సో ఇక్కడ మేము ఫంక్షన్లో ఎలా జరుపుకున్నాము, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, మా రిలేటివ్స్ ఎవరెవరు వచ్చారు ఏమి అన్నది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ పిల్లలు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. అక్క వాళ్ళ పాపది నామకరణము. ఒకసారి మీకు ఇక్కడ డెకరేషన్ అంతా చూపిస్తున్నాను చూడండి. ఎంట్రన్స్లోనే ఆర్చ్ లాగా కొంచెం బెలూన్ డెకరేషన్ పెట్టారు. ఇక్కడ లోపలికి ఎంటర్ అవ్వగానే మ్యూజిక్ పెట్టారు. సో నువ్వు మ్యూజిక్ యాడ్ చేద్దాము అనుకుంటే యూట్యూబ్లో స్ట్రైక్ అనేది వస్తుంది కాబట్టి నేను ఇక్కడ మ్యూజిక్ పెట్టలేకపోయాను. ఇక్కడ పిల్లలందరూ సాంగ్స్ పెట్టారు కాబట్టి బాగా డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. తిను వచ్చేసి మా హస్బెండ్. సో మేము కొంచెం ముందుగానే వచ్చాము, అంటే మా ఇంట్లో ఫంక్షన్ కదా, సో ముందుగానే వచ్చేసి ఇక్కడ కొన్ని ప్రిపరేషన్స్ ఉన్నాయి, అవి చూసుకుందాము అనేసి. ఇక్కడ పిల్లలంతా చూడండి ఎంత హడావిడి చేస్తున్నారో. ఫంక్షన్ అంటేనే పెద్దవాళ్ళకంటే పిల్లలే ఇంపార్టెంట్, ఎందుకంటే వాళ్ళు చేసే హడావిడినే మనకి కొంచెం హుషారు కూడా వస్తుంది. ఇక్కడ ఫొటోస్ తీసుకుంటుంది కదా తను మా అక్క కూతురు, పెద్ద పాప నేహ. సో ఇద్దరికి సేమ్గానే డ్రెస్సెస్ తీసుకుంది. ఎందుకు అంటే ఏ కొంచెం డిఫరెంట్ వచ్చినా కూడా తను కొంచెం తీసుకోలేకుంది. అంటే చెల్లికి అది వేసవే అంటే చెల్లి ఫంక్షన్ కదా, వాళ్ళ చెల్లెల్ది కాబట్టి. సో తనకు వేరే డ్రెస్ తీసుకున్నా కూడా తనకి బాగుంది నాకు బాగలేదు అనేది ఇలాంటివి ఏదో ఒకటి చిన్న చిన్న రీజన్స్ అయినా చెప్తుంది. సో ఎందుకు అనేసి ఇప్పుడు ఏది తీసుకున్నా కూడా ఇద్దరికీ ఒకేలా తీసుకోవాలి అనే ఒపీనియన్తో మా అక్క ఇద్దరికీ సేమ్లానే స్టిచ్ చేయించింది. తనది బర్త్డే నెక్స్ట్ డేనే ట్వంటీ ఫంక్షన్ జరిగింది. ట్వంటీ ఫస్ట్ మా నేహా పాపది బర్త్డే. సో తనే తన ఫీలింగ్ ఏంటి అని అందరూ ఉండంగానే కేక్ కట్ చేయాలనేసి ఇక్కడ వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ అయితే కేక్ అదే రోజునే కట్ చేయించారు. ఇంకొక విషయము, వాళ్ళ చెల్లి ఫంక్షన్ అనుకోకుండా నా బర్త్డేకి వచ్చారు, నా బర్త్డేకి ఫంక్షన్ చేస్తున్నారు అనేసి తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అందుకే అందరూ ఉండంగానే మనం కేక్ కట్ చేపిస్తే తను హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా. అంటే నెక్స్ట్ డేనే అంటే కొంతమంది ఊరికి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, సో అందుకే ముందుగానే బిఫోర్ బర్త్డే <laughs> అందుకు కేక్ కట్ చేపించారు. తినదే నామకరణం ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ అమ్మాయిదే నామకరణము.
తినొచ్చేసి మా అక్క. చూడండి ఎంత బాగా మేకప్ చేయించుకొని ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఏం అక్క రెడీ చే చేసుకున్నావు, రెడీ చేయించుకున్నావు పార్లర్ అమ్మతో అంటే, నెక్స్ట్ నా బిడ్డలు పెద్దగైనప్పుడే కదా ఫంక్షన్ జరుపుకునేది, ఇదే కదా నా లాస్ట్ ఫంక్షన్, సో అందుకు నేను ఇలా రెడీ చేయించుకున్నాను అని చెబుతుంది. ఇక్కడ మెల్లిమెల్లిగా అయితే రిలేటివ్స్ అంతా స్టార్ట్ అవుతున్నారు. అటు అటు సైడ్ బాబా వాళ్ళ సైడ్, ఇటు సైడ్ మా సైడు. ఇక్కడ వచ్చేసి మా అక్క, మా పెద్దనాన్న కూతురు సులోచన, తిని వచ్చేసి మా వదిన, తినొచ్చేసి మా బావ సామిశరణము. ఈవిడ వచ్చేసి మా అమ్మ వాళ్ళ అమ్మ, అంటే నాకు అమ్మమ్మ అవుతుంది. ఇక్కడ మా అన్నయ్య వాళ్ళు బెంగళూరు నుంచి వచ్చారు. మా వదిన కూడా వచ్చింది పాపని తీసుకొని ప్రొద్దుటూరికి వాళ్ళ అత్తగారింటికి. మా అక్కకి తెలియదు మా అన్నయ్య మా అన్నయ్య వస్తున్నాడని తెలుసు, కానీ మా వదిన అండ్ పాప వచ్చేది మా అక్కకి తెలీదు. ఇందులో మీకు చూడండి తను ఎంత సర్ప్రైజ్ అయ్యింది. పాపను చూడగానే మా అక్క చాలా ఎమోషనల్ అయిపోయింది. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఫైనల్లీ మా చిన్నారి తల్లి అయితే ఇంటికి వచ్చేసింది వాళ్ళ నానమ్మ ఇంటికి. ఆంటీ ఈ ఆంటీ వచ్చేసి మా వదిన వాళ్ళ అమ్మ, అంతా బెంగళూరు నుంచి వచ్చారు. బాగా స్నానం చేపించి రెడీ అయిపోయి నిద్రపోతుంది. ఇక్కడ వచ్చేసి మా అమ్మ వాళ్ళ చెల్లి, లాస్ట్ చెల్లెలు, తిరుపతి నుంచి వచ్చింది. ఫ్యాషన్ పిన్ని ఫ్యాషన్ పిన్ని మా పిన్ని ఈ వయసులో ఉన్నా కూడా ఎంత నాజుగ్గా రెడీ అవుతుందంటే చాలా బాగా రెడీ అవుతుంది. ఇక్కడ బ్లాక్ శారీ కట్టుకొని వస్తుంది కదా, తను మా వదిన. ఇక్కడ మా నాన్న, ఇక్కడ ఇద్దరు వస్తున్నారు, మా పెద్దమ్మ పెద్దనాన్న వీళ్ళు ఇక్కడ ఉన్న ఊర్లోనే ఉంటున్నారు. మా నాన్న వాళ్ళ అన్న, పెద్దన్న, మా పెద్దమ్మ ఇద్దరు వచ్చారు. సో ఇక్కడ పలకరిస్తున్నారు కదా మా వదినని. తను మా అక్క వాళ్ళ భర్త, బా మా బావ వాళ్ళదే ఫంక్షను. అందరూ చూస్తూ ఉన్నారు పాపని. పాప ఫస్ట్ టైం వాళ్ళ నానమ్మ ఇంటికి వచ్చింది కదా, ఆ తర్వాత ఇలా ఫంక్షన్లో రావడం కూడా తను ఫస్ట్ టైం. సో మా రిలేషన్ అంతా పాపని అయితే చూడడం కూడా ఫస్ట్ టైమే. చెప్పాను కదా, ఈవిడ మా పెద్దమ్మ, మా నాన్న వాళ్ళ ఈయన పెద్ద అన్న. సో వీళ్ళంతా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. నేను అదే వీడియో పెడదాము అనుకుంటే మధ్యలో ఇక్కడ మ్యూజిక్ అయితే వస్తూ ఉంది, సాంగ్స్ పెట్టారు. సో అది డైరెక్ట్ పెడదాము అని అంటే కాపీరైట్ వస్తుందన్న భయంతో నేనైతే ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను. లేదంటే ఇక్కడ అందరూ బాగా మాట్లాడుతూ ఉన్నారు, ఆ వాయిస్ అంతా నేను ఇక్కడ పెట్టిండేదాన్ని.
ఫైనల్లీ మా ఇంట్లో మా అక్క మా అన్న కూతుర్ని చూడడం ఫస్ట్ టైం. తను చూడండి, తను ఎంత ఎమోషనల్ అవుతుందో. పాపం తను రాలేకపోయింది. మా అక్క కూడా డెలివరీ అయ్యి ఇప్పుడు ఫిఫ్త్ మంత్, మా వదిన డెలివరీ అయ్యి థర్డ్ మంత్. సో మా అక్క పాపకి మా వదిన వాళ్ళ పాపకి టూ మంత్స్ డిఫరెన్స్తో ఇద్దరు బేబీస్ అన్నమాట.
చక్కగా పెట్టు.
ఏం పిన్ని, కలర్ఫుల్ బేబీ ఎట్లుంది పిన్ని?
వంశీలాగానే అంటారులే, నీలాగా అంటారే.
ఎవరు నేహ? నేహ ఆహా పెడుతున్నా. నేహ ఎవరు మా? నేహ ఎవరు? ఏ నేహ? మా నేహ పాప వాళ్ళ మామ కూతుర్ని ఎత్తుకొని ఫస్ట్ టైం కదా తను ఆడుకుంటూ ఉంది. ఇక్కడ వచ్చేసి అక్క కూతుర్ని అయితే రెడీ చేస్తూ ఉన్నారు. మా అక్క వాళ్ళ పాపకి మా సైడు అంటే మా నాన్న వాళ్ళ సైడు ఇక్కడ ఏమైతే ఇస్తారో సో అవి వేస్తూ ఉన్నారు. గజ్జెలు కానీ, కంకణాలు కానీ, తర్వాత వెండి మొలతాడు కానీ ఇలాంటివన్నీ తను వాళ్ళ మేనమామ వేస్తూ ఉన్నారు పాపకి. ఇక్కడ నేహ పాప చూడండి, అంతా వాళ్ళ చెల్లికి వేస్తున్నారు, తనకేం వేయట్లేదని చాలా బొంగుమూతి పెట్టేసింది. తన నామకరణాన్ని కూడా తను ఇలానే చేశాము. సో తనకు అప్పుడు గుర్తుకు లేదు కదా, ఇప్పుడు ఏమంటే వయసు వచ్చింది కాబట్టి చెల్లికి ఏం చేస్తున్నాము అనేది తను బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంది. అందుకే ఏ డిఫరెంట్ లేకుండా ఏది తీసుకున్నా కూడా ఇద్దరికీ సమానంగా ఉండేలానే చూసుకోవాలి, ఇది ఏదైనా కానీ.
అందుకు ఇక్కడ మా అక్క చిన్న పాపకి ఏ డ్రెస్ అయితే స్టిచ్ చేయించిందో నేహ కూడా అలానే స్టిచ్ చేయించింది. రవి, నేహ అలిగింది. ఏ ఏమైంది నేహ అట్లున్న ఫేసు? నేహ పింక్ కలర్ అయిపోయి బ్లాక్ కలర్ అవుతుంది నేహ నీ మొహము.
నవ్వు నేహా.
ఇక్కడ చిన్న పాపకి పేరు పెట్టించేకి వాళ్ళ మేనత్త పేరు పెడుతున్నారు. సో అక్కడంతా రెడీ చేస్తూ ఉన్నారు వాళ్ళ సాంప్రదాయం ప్రకారము. ఇక్కడ పాపకి పేరు పెట్టేకైతే ఇక్కడ ఉయ్యాలలో అంతా రెడీ చేశారు. ఇక్కడ ఇద్దరు మేనత్తలు కలిసి వాళ్ళ శాస్త్రం ప్రకారము పాపని ఉయ్యాల చుట్టూ మూడు సార్లు తిప్పారు. ఫైనల్గా పాపకి ఏం నేమ్ పెట్టారంటే దీక్షశ్రీ అని తనకి నామకరణం చేశారు. ఇక్కడ పాపకి నామకరణం చేసేటప్పుడు ఒక మంచి పాట అయితే పెట్టారు, కృష్ణుడి సాంగ్, చాలా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ స్ట్రైక్ అనేది ఉంది కాబట్టి యూట్యూబ్ రూల్స్ ప్రకారము నేనైతే అందుకే నేను వీడియో అయితే నేను ప్లే చేయట్లేదు, ఓన్లీ వాయిస్ ఓవర్ మాత్రమే ఇస్తున్నాను. సాంగ్ లేని చోట మాత్రం నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు, డైరెక్ట్ వీడియో పెడుతున్నాను. ఇక్కడ ఏం సాంగ్ పెట్టారంటే జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ జన్మమోచన, గరుడ వాహన కృష్ణ గోపికాపతే, నయన మోహన కృష్ణ నీరజేక్షణ. ఫైనల్గా పాపకి నామకరణం అయితే పెట్టేశారు. ఆ తర్వాత అక్కకి అండ్ బావకి వాళ్ళకి ఒడిబియ్యం పెడుతున్నారు. ఇక్కడ ఇక్కడ మా ఫ్యామిలీని అంతా ఒక లుక్ అయితే చూపిస్తున్నాను. అక్కడ మా మేనత్త, మా హస్బెండ్, మా నాన్న, సో మా వదిన, మా వదిన వాళ్ళమ్మ అంతా అక్కడే ఉన్నారు. సో వీడియో క్లిప్ అయితే నేను అందుకు తీస్తున్నాను. ఇక్కడ వీళ్ళంతా రెడీగా ఉన్నారు ఒడిబియ్యం కోసము. ఇక్కడ ఒడిబియ్యము మా బావ వాళ్ళ అక్క పెడుతున్నారు. అంటే ఫంక్షన్ మా బావ వాళ్ళే చేశారు కాబట్టి వాళ్ళ సైడే ఒడిబియ్యం పెడుతున్నారు. నెక్స్ట్ మేము అంటే పుట్టినింటి సైడ్ మాత్రము వెంట్రుకలకి, అంటే పాపకి లెవెన్త్ మంత్లో వెంట్రుకలు తీస్తారు కదా, ఆ రోజు పుట్టినింటి సైడు మేమైతే ఒడిబియ్యం పెట్టాలి. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క సాంప్రదాయం కదా. సో మా అక్క వాళ్ళ అత్త వాళ్ళ సైడు మాత్రం ఇలా ఉంది అంట సాంప్రదాయము. నేను ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టడం కూడా ఒక రీజన్ అయితే ఉంది. సో యూట్యూబ్ ఛానల్ పెట్టి ఏదో ఇన్కమ్ సంపాదించాలి, ఇంకోటి ఇంకోటి అయితే అది సెకండరీ ఆప్షన్. ఫస్ట్ ఆప్షన్ అయితే వచ్చేసి సో మెయిన్గా నేను ఇంట్లో కొన్ని జరిగే కార్యక్రమాలు కానీ నాకు ఇష్టమైనటివి కానీ యూట్యూబ్లో షేర్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఎప్పుడైనా మన మొబైల్లో డిలీట్ అవుతుంది, అంటే ఈ యూట్యూబ్ అయితే ఎప్పటికీ ఉండిపోతుంది అన్న ఒపీనియన్తో కూడా నేను యూట్యూబ్లో చాలా వరకు అయితే నేను ఈ మధ్యకాలంలో పోస్ట్ చేస్తూ ఉన్నాను. అండ్ సెకండ్ వన్ కూడా ఏదైనా కుకింగ్ కానీ, తర్వాత ఏదైనా వ్లాగ్స్ కానీ, ఇలా ఫంక్షన్ కానీ, ఇలా అందరం గ్యాదర్ అయినప్పుడు ఇలా వీడియోస్ కానీ షేర్ చేసుకుంటే కూడా బాగుంటుంది, ఎప్పటికీ నిలిచిపోతాయి. ఇంకోటి కూడా నాకు యూట్యూబ్ ఛానల్ అంటే ఇష్టమే. సో ఎప్పుడో పెట్టుకోవాలనుకున్న ఛానల్ ఇప్పుడైతే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా స్టార్ట్ చేస్తూ ఉన్నాను. నేను మా అమ్మ ఉన్నప్పుడు పెట్టుకుని అంటే ఈ పాటికి నాకు మా అమ్మ వీడియోస్ చాలా ఉండేటివి. మా అమ్మే ఉండిందంటే ఈ పాటికి చాలా వీడియోస్ ఉండిండేటివి మా అమ్మ సైడ్ నుంచి. నేను అందుకే ఫీల్ అయ్యి నా ఫ్యామిలీవన్నీ నేను ఒక యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోవాలి అన్నదే నా ఒపీనియన్. నెక్స్ట్ ఇక్కడ ఒడిబియ్యం కంప్లీట్ అయ్యింది. ఇక్కడ మా మేనమామని చూపిస్తున్నాను, మా అమ్మ వాళ్ళ తమ్ముడు, లాస్ట్ తమ్ముడు. సో ఆయననైతే చూపిస్తూ ఉన్నాను.
ఇది అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నేను ఈ వీడియో పార్ట్ వన్గా అయితే నేను మీకు వీడియో పోస్ట్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇదే వీడియోలో అందరూ గిఫ్ట్ ఇచ్చిన ఐటమ్స్ కానీ, తర్వాత నేహా బర్త్డే కేక్ కూడా ఈరోజే కట్ చేసింది. సో అవన్నీ కలిసి నేను సెకండ్ పార్ట్ టూగా నేను పెట్టాలనుకుంటున్నాను. కొన్ని ఫ్యామిలీ ఫొటోస్ అయితే నేను లాస్ట్లో మీకు యాడ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Bye.